క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా బుచ్చినగర్ పంచాయతీ పరిధిలోని వవ్వేరులో వేడుకలు అంబరాన్నంటాయి. బేతెస్ద ప్రార్థనా మందిరంలో క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొని ఆనందంగా భక్తి గీతాలు పాడుతూ ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ భాస్కర్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. నిన్ను నువ్వెలా ప్రేమిస్తావో నీ సాటివారిని అలాగే ప్రేమించమని క్రీస్తు చేసిన బోధనలతో ప్రేమలోకమే ఆవిష్కారమైందన్నారు. హింసతో వేటాడే వారిని ప్రేమతో జయించమన్న దేవదేవుని శాంతి మంత్రం ప్రపంచమంతా వెలుగులు నింపిందన్నారు. సంఘ చైర్మన్ శ్రావణ్ మాట్లాడుతూ మానవాళిని సత్యపదం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశం చేశారన్నారని చెప్పారు. దుర్మార్గం నుంచి సన్మార్గానికి, అమానుషత్వం నుంచి మానవత్వానికి జీసస్ బాటలు వేశారన్నారు. కరుణ, ప్రేమ, క్షమ, సహనం, దాతృత్వం, త్యాగం క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలన్నారు.
స్థిరముగా నిలుచుటలో దేవుని దయగలిగిన ఆత్మచేత అభిషేకించబడుతూ ముందుకు సాగుట నందు ఈ తీర్మానం మన ఆధ్యాత్మిక జీవితాలకు క్షేమకరమై ఉంటూ ఉన్నది. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో నిత్య సంతోషము, నిత్య మన హృదయాలలో నిత్యము నిలిచి ఉండునుగాక. పరిశుద్ధమునందునైనా నీ ప్రజలకు నీ దాపుకు వచ్చి మీరు లోకంలో పుట్టి ఉన్నారని ప్రభు చూడలేదు, కానీ కేవలం నైనా నీ మాట విన్నామయ్యా. నా ప్రభు సూచన నిజముగా ఆ ధన్యతల యొక్క జనములో సమూహంలో మేము ఉన్నాం ప్రభు. అవును నా తండ్రి, కేవలం నా తండ్రి ప్రభు ఆ మాటను బట్టి ఏమ నమ్మిక మీరున్నారని, మీరు అద్వితీయుడని దేవుడు అని, సర్వలోకం మీద పాప శాపములు యావత్తునైనా కొట్టివేయుట కొరకు రక్షకునిగా లోకంలో పుట్టిన మహాప్రేమ కలిగిన వాడవని కేవలమునైనా ఈ వాక్యమును చదివే మేము తెలుసుకున్నాం. వాక్యమునైనా మా చెవిలో పడినప్పుడు శాపములో మునిగి అల్లాడిపోతున్నటువంటి మా జీవితాలను మీరే వెదకి మమ్మల్ని రక్షించి నీ ప్రేమ మా పట్ల మొదట చూపితిరయ్యా, మీకు వందనాలు. మరి ఆ ప్రేమనందరినీ మేము ప్రేమను పోగొట్టుకోకుండా నిలిచి ఉండటం సహాయం చేయండి. శ్రేష్టమైనటువంటి నాయన సంఘమును ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరిని ఒకరు బుద్ధి చెప్పుకుంటూ, ఒకరిని ఒకరు మందలించుకుంటున్న ప్రభా, ఒకరి సుఖ దుఃఖములలో మరొకరు మన తండ్రి ప్రభా నీ సన్నిధానములో వచ్చి మొరపెట్టగలిగిన ఆత్మాభిషేకంతో నింపబడి ఉన్నాం. మీకు వందనాలు. కట్టుబడి బ్రతుకుతూ ఉన్నాం. ఇక రానున్న దినాలలో కూడా ఇంకా అధికమైనటువంటి నీ కృప మా ఎడల దయచేయండి. స్తుతించి ఆరాధించటం మధ్యలో ఉన్నాను ప్రభా, నీ సముఖానికి అప్పగించి ఉన్నాం. నీ శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు నీ కృప మా మందిరం మీద ఉంచిన ఇది నేను ఎన్నుకున్న ఏర్పరచుకున్న వచ్చు వారిని ప్రభా ఒట్టిగా పంపక ఆయన రోజు కోరహు కుమారులు ఎలాంటి పరిస్థితులు నీ మధ్యకు అదే పడుకున్నారు ప్రభా.
జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.